హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Srilakshmi Venkatesh saree Mandir, Guntur అండి. అండ్ ఇప్పుడు వచ్చేసరికి చాలామంది లాస్ట్ వీడియోస్లో 4 మీటర్ బిట్స్, కట్ శారీస్ అవన్నీ మన ఛానల్లో చూశారు కదా. వాళ్ళకి చిన్న అందరికి పెద్దవాళ్ళకి కాదు, చిన్నపిల్లలకు కూడా పట్టు బిట్స్, వాళ్ళకే కాదు చిన్నపిల్లలు కూడా ఉంటారు కాబట్టి మీ ఇళ్ళలో మనవాళ్ళు అలా ఉంటారు కదా, మనవరాళ్ళు అయ్యే వాళ్ళకి ఏంటంటే ఫ్రాక్స్కి, చిన్నపిల్లల బాయ్స్ కూడా ఏదైనా ఇవన్నీ ఏంటంటే ఈ పంచకుర్త చిన్న షర్ట్లా కుట్టించుకునే కొంచెం మోడలింగ్గా అలా చేసుకునే మెటీరియల్గా చాలా మంచి వెరైటీస్లో తీసుకొచ్చాము. పట్టు బిట్స్ ఐటమ్స్ మీకు ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న బిట్స్, మీరు ఎక్కువ ఎక్స్పెక్టేషన్ జస్ట్ 80 పాయింట్స్ నుంచి 1.5 మీటర్ వరకు. ఇదిగోండి ఇలాగా బండిల్స్ అనేవి మేము అనేది బెల్డ్ బెల్డ్ మేము కొంటాం కాబట్టి మేము ఇలా బండిల్స్ బండిల్స్గా ఇలాగ అందరికీ ఒకసారి ఇదిగోండి ఇలాగా మీకు పీస్ టు పీస్ ఇలాగా ఇవన్నీ ఉంటాయి. దీని గురించి క్లియర్గా మేము చెప్తాను. క్లియర్గా వీడియో అనేది నేను చెప్పింది క్లియర్గా గమనించి వీడియో వాచ్ చేసి ఆర్డర్ పెట్టుకోండి, కన్ఫ్యూజన్ అవ్వకండి. వన్ బై వన్ అన్నీ క్లియర్గా చెప్తాను, దేనికి సంబంధించిన అన్ని వివరంగా చెప్తాను, చూసి ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? అండ్ ఇంకా డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఇదిగోండి మీకు ఈ పీసెస్ అనేది ఏ అయినా కానీ ఇలాగ వస్తాయి. ఈ బిట్స్ ఇలాగా కలర్ చూసారా, కలర్ టోను 6 కలర్ ఏదైనా 80 పాయింట్ల నుంచి మీటర్ దాకా వచ్చే పీసెస్ అండి. ఈ ఏంటంటే బ్లౌజెస్కి స్టిచ్చింగ్స్ కానీ చూడండి ఒకసారి, ఇది బ్లౌజెస్ కానీ చిన్నపిల్లల ఫ్రాక్స్ కానీ ఏదైనా సెట్టింగ్ చేసుకోవడానికి ఒక 5-6 పీసులు కలిపి ఒక సెట్టింగ్ అయ్యేట్టు మాకు నచ్చిన బిట్స్. మేమేంటంటే అన్ని కలర్స్ ఉంటాయి, వీటిలో సెలక్షన్ పీసెస్ ఫొటోస్ అంటే పాసిబిలిటీ ఉండదు. ఏమైనా మీరు ఫోటోలు అడిగితే మేమేం చేయలేమండి. ఏ అయినా కానీ ఇదిగోండి ఇలా వస్తాయి, ఈ అయినా రావచ్చు, పళ్ళుతో అయినా రావచ్చు, కలర్ మ్యాచింగ్ కలర్ టోన్. ఇదిగోండి మీటర్న్నర పీస్ ఉంది. ఈ ఏ అయినా కానీ మీకు పీస్ టు పీస్ పళ్ళు అయినా రావచ్చు, ఇలా కలర్ఫుల్గా అయినా కలర్స్ 2-3 కలర్స్ కలిపి ఇలా అయినా రావచ్చు. ఈ పీసెస్ వచ్చేసరికి మీకు 6 పీసులు వచ్చేసరికి 150 రూపాయలు. క్లియర్గానండి, 25 రూపీస్ పడుతుంది. 6 పీసులు వచ్చేసరికి పీస్ వచ్చేసరికి 25 రూపాయలు లెక్క, 6 పీసులు వచ్చేసరికి 150 రూపీస్ పడుతుంది. అండ్ అదే మీరు కనుక ఈ పీసెస్ ఎక్కువగా కావాలి సార్ మాకు ఇంకొంచెం రేట్ తగ్గించగలరా అని చెప్పి అని అడిగే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం కూడా కొంచెం ఆలోచించాము. ఈ పీసెస్ కోసం మీకు ఈ ఇప్పుడు చూశారు కదా, 10 పీసులు కొనుక్కునే వాళ్ళకి 200 లెక్క ఇచ్చేస్తాను, కేవలం 200, 200 రూపాయలు. ఏదైనా కానీ షిప్పింగ్ ఫ్రీ కాదండి, ఇదన్నీ షిప్పింగ్ ఛార్జెస్ అనేది అదనం. పట్టు బిట్స్ చాలామంది అడుగుతున్నారు ఎప్పటి నుంచో, వాళ్ళ కోసం నేను ఏంటంటే కొంచెం ఇలాంటి పీసెస్ మనకి ఆఫర్లో వచ్చాయి అని ఉంటే ట్రై చేసాం.
ఏదైనా 6 పీసెస్ పైనేనండి, 6 లోపు ఇవ్వము.
ఇంకా మీరు 6 లోపు 2 తీసుకున్నా కానీ ఛార్జెస్ అనేవి అంతే ఉంటాయి, ఇంకా అలా అనుకోండి. ఇంకా ఇదిగోండి ఇలా ఈ పీసెస్ అన్నీ ఇలాగ ఉంటా ఉంటాయి. ఇంకా ఏదైనా కానీ పట్టు బిట్స్ బార్డర్ అనేది లేకుండా ఏది రాదు. ఇదిగోండి ఇలాగా కంపల్సరీ ఇలాగ ఉంటా ఉంటాయి మీకు బండిల్స్ వైజ్గా ఇలా ఉంటా ఉంటాయి. చూడండి ఎలా ఉన్నాయి చూసారా. ఇదిగోండి ఇప్పుడు ఇది పైతానీ పళ్ళు చూసారా. ఇదిగోండి పైతానీ పీస్. ఇది ఇప్పుడు మీకు పడింది కేవలం నేను మీరు బయట కొనాలంటే ఈ పీసెస్ అన్ని దానిలో వచ్చేసరికి చాలా రేట్లు ఎక్కువ ఉంటాయి. ఈ ఏంటంటే టైలరింగ్ చేసుకున్న వాళ్ళకి కూడా ఇలాంటి మెజర్మెంట్స్ పట్టు టైప్ ఏదైనా అడ్జస్ట్మెంట్లకి కూడా పనికి వస్తాయి. ఇప్పుడు ఇది ఉంది, ఈ పట్టు బిట్ ఉంది జస్ట్ ఇప్పుడు ఇదిగోండి
హ్యాండ్కి మోడల్ వేయాలన్నా ఏదైనా సరే మేడం, మీకు హాఫ్ పట్టు తీసుకున్నా కానీ మీటర్ వచ్చేటప్పటికి 100 రూపీస్ ఉంది. ఇది మనకు వచ్చేటప్పుడు మీటర్ వచ్చేటప్పటికి ఓన్లీ 25 రూపీస్ పడుతుంది అంతే.
25. అదే 10 పీసులు తీసుకున్న వాళ్ళకి ఎంత పడుతుంది మన లెక్కలో? 10 పీసులు తీసుకున్న వాళ్ళకి 20 రూపాయలు మాత్రమే పడుతుంది. జస్ట్ 20 రూపీస్ మాత్రమే పడుతుంది. చూసారా, ఇదిగోండి ఇంత పీస్ మీకు పడేది 10 తీసుకుంటే.
మోడల్ వేసుకున్న గోటు వేసుకోవడానికైనా టైలర్స్కి చాలా చాలా యూజ్ అవుతాయి ఇవన్నీ.
అవును, ఇదిగోండి
డిజైన్స్కి వాటన్నిటికీ చాలా చిన్న చిన్న పిల్లలకి ఫ్రాక్స్కి వస్తాయండి మీటర్ ఉంటే. బుడ్డి పిల్లలకైతే పట్టు బిట్స్ మీకు షోరూంలోకి వెళ్తే అవే తీసుకుంటారు, 4000 3000 అలా తీసుకుంటారు.
ఇదిగోండి ఇలాగా పట్టు బిట్స్
అలా కాకుండా మనం ఓన్లీ 25 రూపీస్ పెడుతున్నామండి.
25 రూపీస్ బిట్ కాస్ట్ అంటే అసలు మేము బయటికి వెళ్ళి ఒక ఛాయ్ తాగినట్టు ఇంకా హోటల్స్లో మీకు ఏంటంటే బిట్ అనేది ఈ రేట్లకి ఇస్తున్నామంటే ఇదిగోండి ఇలాంటి బిట్స్ అనేది ఇస్తున్నామంటే ఏ బిట్స్ అయినా కానీ మీకు ఇలా వస్తుంది. మీరు చూసుకోండి ఏదైనా కానీ మీకు బిట్స్ సార్ మాకు ఈ బిట్స్ వచ్చినాయి ఆ బిట్స్ వచ్చినాయి అని చెప్పి అనుకోకండి. బిట్స్ అనేది మీకు అనేది క్లియర్గా మీకు వన్ బై వన్ ఇలా చూసుకోండి. ఈ బిట్స్ చూసారుగా, ఇదిగోండి ఇట్లాగా చాలా ఉన్నాయి నెంబర్ ఆఫ్ మన దగ్గర. ఇదిగోండి ఇట్లాగా ఉంటా ఉంటాయి.
ఎన్నోనండి. కాకపోతే మ్యాచింగు అవన్నీ ఏమనక్కండి, ఏ బిట్టు చేతికొస్తే ఆ బిట్టు ఇస్తాం.
ఇదిగోండి ఇలా బండిల్స్ కట్టలు కట్టేసేసి కలర్ చాయిస్ అనేది వన్ సెకండ్ ఇదిగో మీకు చెప్పే కదండి. ఇలాగా బండిల్స్ ఇలాగా ప్యాకింగ్ చేసి మీకు వస్తాయి. ఆ ఒక్కొక్క పీస్ ఒక్కొక్కటి డిజైన్ అలాగా మ్యాచింగ్ సెట్టింగ్గా వస్తాయి. మీరు క్వాంటిటీగా కొనుక్కున్న వాళ్ళు ఇంకా బల్క్గా అంటే ఇలా మోర్ దాన్ బండిల్స్ నా దగ్గర ఇంకా చాలా ఉంటాయి. మీకు జస్ట్ ఏంటంటే మన దగ్గర శాంపిల్స్గా ఏమేమి ఉంటాయి ఇదిగోండి ఇలా బండిల్స్గా ఇలాగ అన్ని పీసెస్ ఉంటాయని నేను చూపిస్తున్నాను. 80 పాయింట్ల నుంచి మీటర్న్నర వరకు వస్తుంది. ఈచ్ పీస్ కాస్ట్ వచ్చేసరికి 25 రూపీస్ ఫర్ 6 పీసెస్ కొనుక్కునే వాళ్ళకి 25 రూపీస్ అంటే 150 రూపాయలు పడుతుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ఒకవేళ 10 పీసెస్ కొనుక్కుంటే కనుక మీకు 200 రూపీస్ పడుతుంది. అది 10 పీసెస్ కాస్ట్. 10 పైన ఎన్ని కొనుక్కున్నా కానీ 200 పీస్ 20 రూపీస్ లెక్క వస్తుంది. 10 పైన కొనుక్కున్న వాళ్ళకి 50 పీసులు కొనుక్కున్నా 100 పీసులు కొనుక్కున్నా కానీ మీకు ఈ కాస్ట్ రేట్లో వస్తుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, మీకు షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ ఇంకా దీంట్లో ఏముండదండి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది, ఈ పీస్ని చూసారుగా ఇలాగా మీకు పీసెస్ అనేది ఇలా పెద్ద పీసెస్ వస్తాయండి. ఏ పీసెస్ అయినా చీర మనకేంటంటే ఒక్క విషయం మనకేంటంటే ఇలా చిన్న మిస్టేక్ ఇవన్నీ ఏంటంటే కలర్ డైయింగ్లో వాళ్ళు చేసేటప్పుడు శాంపిల్ కోసం ఇలా చేస్తున్నారు.
పన్నా పెద్దది వస్తుందండి. ఫ్రాక్ అసలు చాలా బాగుంటాయి ఇంకా బుడ్డ బుడ్డ పిల్లలకి.
మనకి శారీస్లో కానీ బిట్స్లో కానీ ఇలాంటి చేయడం కోసం వాళ్ళు చేస్తున్నారు. మనకి ఇలా చిన్న మిస్టేక్ ఉండటం వల్ల మనకి ఏంటంటే రేటు తక్కువలో వచ్చింది. ఆ రేటుకి లాభం అనేది లేకుండా మేము మన సబ్స్క్రైబర్లకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇలాంటి పట్టు బిట్స్ టైలరింగ్ నేర్చుకునే అనుకున్న వాళ్ళకి ఏదైనా బ్లౌజులు స్టిచ్చింగ్స్కి అడ్జస్ట్మెంట్ కోసం అలాంటివి ఉపయోగపడుతుంది. నేను ఇవన్నీ క్లియరెన్స్ కోసం లాభం అనేది లేకుండానే మీకు ఇస్తున్నాను. మీకు చక్కగా యూస్ఫుల్ అవుతాయి. ఈ కావాలన్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా మీకు చూసుకోండి. ఎందుకంటే నా దగ్గర ఈ స్టాక్ లిమిటెడ్ స్టాక్ అయిపోతూ ఉంటే మళ్ళీ ఏంటంటే మెసేజ్ ఇంకొకటి కూడా చెప్తున్నారు. నిన్నటి వీడియోలో ఇప్పుడు వీడియోస్లో వచ్చేసరికి స్టాక్స్ అన్ని ప్యాకింగ్ చేసేస్తాను వీడియో తీసేయడానికని. ఏ రోజుకి ఆ రోజు వీడియోస్లో అన్నీ వెళ్ళిపోతాయి. ఇంకోటి ఏంటంటే వీడియో పెట్టిన 2 అవర్స్కి 1 అవర్కి రిప్లై ఇస్తున్నారంటే ఎవరైనా ఇప్పుడు మేము అంత కష్టపడి ఇప్పుడు ఇంత చెమట పెట్టుకొని ఇవన్నీ చేసుకొని మేము ఎందుకు చేస్తున్నాం? మీకు అమ్మడం కోసం, మీకు స్టాక్ ఇవ్వడం కోసం. వీడియో పెట్టేసి ఆగిపోయినాయి ఆగిపోయినాయి ఇవ్వము అని చెప్పం. స్టాక్ అయిపోతేనే మేము చెప్తాం. మీరు ఏంటంటే ఆ మెసేజ్ అనేది మాకు ఒక్కసారి వీడియో పెట్టాలంటే మెసేజ్ అందరికీ రిప్లై ఇచ్చుకుంటూ వచ్చేటప్పటికి కింద మెసేజ్ అనేది పైకి వచ్చేటప్పటికి కొంచెం లేట్ అది, కొంచెం దాన్ని గమనించుకోండి. ఎవరికైనా స్టాక్ అనేది ఇస్తూ ఉంటాం. కాకపోతే మెసేజ్ ఇచ్చేదానికి కొంచెం గమనించండి.
ఇంకోటి మేడం, ఫస్ట్ ఇచ్చిన వాళ్ళ మెసేజ్ రిప్లై ఇవ్వడం కోసమే కదా కింద నుంచి మీద వచ్చేది. ఆ కింద నుంచి వస్తేనే కదా ఫస్ట్ ఇచ్చిన వాళ్ళకి రిప్లై లేదు.
ఎందుకంటే ఈ లోపు ఏంటంటే వాళ్ళు ఒక్కొక్కరు పేమెంట్లు వేస్తూ ఉంటారు, వాళ్ళు బట్టి ఉంటుంది. మీరు కొంచెం వీడియో పెట్టంగానే ఏమన్నా ఉంటే గమనించుకోండి. ఒకసారి కాకపోయినా ఇంకోసారి మీకు స్టాక్ అనేది దొరుకుతుంది. లేకపోతే ఏదైనా ఒక పీస్ లేదనుకోండి, దానికి ఆల్టర్నేట్గా ఇంకేదైనా ఉంటే చూసి అడ్జస్ట్మెంట్ చూసి ఏమని చెప్పండి. ఎప్పుడైనా శారీస్ అనే బిట్స్ అనేది మేము కంపల్సరీ ఇస్తాం. మీకు ఏదైనా ఉంటుంది. ఒకవేళ ఇంకా బాగా మిస్ అయిన ఇంకేమైనా ఉన్నాయనుకోండి, అలాగా ఒకసారి రెండుసార్లు మిస్ అయినా పర్సనల్ నెంబర్ నాకు ఉంది, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను చూపిస్తాం. మీకు ఐటమ్ అనేది ఆర్డర్ అనేది మిస్ చేసుకోం, కంపల్సరీ అందరికి ఇచ్చేది ఉంటుంది. అండ్ ఇవాళ వీడియోలో వచ్చేసరికి మీకు ఈ బిట్స్ ఓన్లీ వీడియోలో ఇలాంటి పట్టు ఐటమ్ తాలూకా బిట్స్,
మ్యాచింగ్స్ అడగండి మేడం, వచ్చింది చేతికి వచ్చింది ఇస్తాము. అది
ఇలాంటి పట్టు ఐటమ్స్ కలర్ శారీకి బ్లౌజ్ మ్యాచింగ్, ఈ colour blue colour, pink, green, violet ఇలా కలర్స్ వస్తాయి. మేము అన్ని కలర్స్ సెట్టింగ్ వచ్చేసరికి ఇలా సెట్టింగ్ అన్నీ వస్తాయి. మీకు ప్రతి బండిల్స్లో అనేది ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కలిసి చూస్తాం.
మీకు ఎన్ని పీసెస్ కావాలో మనీ వేసేయండి, దాని గురించి దానికి ఇచ్చేస్తాం.
అది డ్యామేజ్ మిస్ప్రింట్ అనేది ఏమైనా చిన్నగా చిత్తగా ఉంటే బుక్కల్లో అంటే చూసుకోండి. 6 పీసులు మీకు వస్తాయి. ఒక 2 పీసులు ఏదైనా ఒకరే కొంచెం అడ్జస్ట్మెంట్ కాకపోయినా మిగతా 4 పీసులు ఏదైనా ఇలాంటి ఐటమ్ యూస్ఫుల్ అవుతుంది అనుకోండి. 150 రూపాయలు అంటే మీకు చాలా తక్కువలో తక్కువలో పెట్టుబడి. ఓకేనా, అర్థం చేసుకోండి. నచ్చిన వాళ్ళు చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఇంతటితో ఈ వీడియోలో ఇంతవరకు క్లోజ్. ఎందుకంటే జస్ట్ శాంపిల్కి చిన్న వీడియో మీకు పోస్టింగ్ చేయడం జరుగుతుంది. నచ్చిన వాళ్ళు ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ ఐటమ్స్ అనేది మన ఛానల్లో స్పెషల్ ఐటమ్. ఫస్ట్ నుంచి వీటిలో చాలామంది అడుగుతూనే ఉంటారు. ఇంకేమైనా బల్క్గా కావాలంటే షాప్కి విజిట్ చేయండి. ఇలాంటి మోర్ దాన్ కలెక్షన్స్ ఇంకా నా దగ్గర చాలా ఉంటాయి. ఓకేనా, thank you, నమస్కారం.